ఓం శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతియే నమః. మహాలక్ష్మీ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మా ఛానల్లో వీడియోని చేస్తున్నాము. కారణం ఏమిటంటే 7వ తారీఖున రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం తదుపరి 4 రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పడుతుంది. నేను ఈ రోజున అఖండ రాజయోగం 4 రాశుల వారికి పడుతుందన్నానని అఖండ రాజయోగం నిజంగా పడుతుందా అంటే పట్టదు. కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. లగ్నము, గోచారము దాన్ని బట్టి వర్తిస్తుంది. అయితే ఆ రాశులు ఏమేంటంటే ముఖ్యంగా మొదటి రాశి కన్యా రాశి. వీళ్ళు అద్భుతంగా చక్రం తిప్పేస్తారండి. 6 నెలల కాలం దీని ప్రభావం ఉంటుంది, ఈ గ్రహణ ప్రభావం. ఈ 6 నెలల్లోనూ ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తే మాత్రమే వీళ్ళు చక్రం తిప్పుతారు. ఒకటి శత్రు బాధ పోతుంది, రోగాల బాధ పోతుంది, తర్వాత అప్పుల బాధ. వీళ్ళకి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే చిటికలో తీర్చేసి పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ అంతేకాకుండా అపమృత్యు దోషం ఏదైనా ఉంటే పోతుంది. నెక్స్ట్ తర్వాత వచ్చే రాశి ఏంటంటే మేషరాశి 11వ స్థానంలో ఏర్పడుతుంది. 11వ స్థానంలో ఏర్పడడం వల్ల వీళ్ళకి కూడా అప్పుల బాధలు కొంతవరకు పోవడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే మేషం, మీనం, కుంభం ఈ 3 రాశుల వాళ్ళకి కూడా గత 4 నెలల నుంచి కూడా ఏళ్ళాడి శని జరుగుతూ ఉందండి. అందువల్ల ఏళ్ళాడి శని జరగడం వల్ల వీళ్ళకి కొంచెం మాత్రమే ఉపశమనం జరుగుతుంది. ఎంత పూజ చేయించుకున్నా, ఎంత హోమం చేయించుకున్నా, గ్రహశాంతులు ఎంతలా చేయించుకున్నా వీళ్ళకి జరిగేది కొంచెం ఉపశమనం మాత్రమే. అయితే వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో ఏర్పడుతుంది. వీళ్ళకి 6 నెలల్లో రాజ్యయోగం ఏర్పడే అవకాశం ఉంది. విద్యావంతులకు విద్యాయోగము, ఉద్యోగంలో ప్రమోషన్లు, రాజ్యయోగము ఏర్పడే అవకాశం ఉంది దశమ స్థానంలో జరుగుతుంది కాబట్టి. నెక్స్ట్ తర్వాత వచ్చే రాశి ధనుస్సు రాశి, మూడవ రాశి. వీళ్ళకి ధైర్యం కలుగుతుంది. అంటే అప్పులు తీర్చలేమనుకుంటే అప్పులు తీర్చగలమన్న ధైర్యం కలుగుతుంది, లేకపోతే రోగం తగ్గుతుందన్న ధైర్యం కలుగుతుంది, ఏ బాధలు ఉంటే ఆ బాధ తీరుతుంది అన్న ధైర్యం కలుగుతుంది.
ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ధనుస్సు రాశి వాళ్ళకి వేసింది వేత కింద ఉంటుంది. ఏ మాత్రము కూడా వాళ్ళు వెనకంజ వేయక్కర్లేదు, అన్నీ కూడా శుభాలు జరుగుతాయి వాళ్ళకి. రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి తిరుగులేని పరిస్థితి వస్తుంది ధనుసు రాశి వాళ్ళు. ఈ విధంగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా జరగాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, గ్రహశాంతులు చేయించుకోవడం. తర్వాత గ్రహశాంతులు చేయించుకోవడం వల్ల 25% రెమెడీ కనబడితే, అదే దశమహావిద్యలు వచ్చిన వాళ్ళ చేత దీనికి సంబంధించిన జపము హోమము చేయించుకుంటే ఉగ్రదేవతలు శాంతదేవతలు అని ఉంటారండి. ఉగ్రదేవతలు కాళీ, తార, చిన్నమస్త, త్రిపుర భైరవి, ధూమావతి, బగలాముఖి, వీటిలన్నిటికంటే ప్రధానమైన దేవత ప్రత్యంగిరాదేవి. ఈ దేవతల ఉపాసనలు ఎవరైతే చేస్తారో వాళ్ళ చేత ప్రత్యంగిర బగలాముఖి కలిపి ఉపాసన చేయించుకుని గ్రహణ సమయంలో ఆ తర్వాతి రోజు హోమం ప్రత్యంగిర బగలాముఖి హోమం చేయించుకుంటే ఇప్పుడు నేను చెప్పిన 4 రాశుల వాళ్ళకి కూడా వాళ్ళకి అఖండ రాజయోగం పట్టడానికి అవకాశం ఉంది. కానీ యూట్యూబ్ ఛానల్లో చాలామంది సెప్టెంబర్ 7 తర్వాత అఖండ రాజయోగం పడుతుంది అని చాలామంది చెబుతున్నారు. ఈ చెప్పిన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చెప్పిన వాళ్ళు అందరి మాటలు నమ్మవద్దు. కేవలం గ్రహ శాంతులు చేయించుకోవడం వల్ల 25% మాత్రమే ఉపశమనం కలుగుతుంది. మీరు బగలాముఖి ప్రత్యంగిర ఉపాసన గ్రహణ సమయంలో చేయించుకుని, అంటే ఆదివారం రాత్రి 9:30 నుంచి 1:30 వరకు ఈ రెండు దేవతల ఉపాసన చేయించుకుని, మొన్నాడు తెల్లారేక శుద్ధి చేయించేక గృహాన్ని బగలాముఖి ప్రత్యంగిర హోమాలు చేస్తేనే మీకు సరైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ మీరు చెయ్యలేకపోతే చేయించి ఉపాసకుల దగ్గరికి వెళ్ళి మీ పేరు గోత్రనామాలు చెప్పించుకోండి. అప్పుడు మాత్రమే మీకు తగిన ఫలితం కలుగుతుంది, ప్రయత్నపూర్వకంగా కలుగుతుంది. 6 నెలల సమయం మాత్రమే గ్రహణ ప్రభావం ఉంటుంది. శుభమస్తు.